హాయ్ అండి, ఈరోజు మనం healthy and yummy veg pulao ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకుందాం. అవేంటో చూసేద్దాం పదండి. వీటన్నిటిని ఇంగ్రీడియంట్స్ నుండి ముందు ముందుగానే కట్ చేసుకుని ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నానండి. వాటిల్లో మనం ఇప్పుడు చూసేవి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, పుదీనా అండ్ ఆలూ పీసెస్ అండ్ వీటితో పాటు మిల్ మేకర్ అండి. ప్లస్ బాస్మతి రైస్ని మనం ముందుగానే నానబెట్టుకోవాలండి. దీనికి కావాల్సిన దినుసులు కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. దీన్ని నేను కుక్కర్లో వండుదాం అనుకుంటున్నానండి. అందుకనే ముందుగా కుక్కర్ తీసుకుని కొంచెం వేడెక్కాక మనం బిర్యానీకి సరిపడా కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న దినుసులన్నీ, పలవా దినుసులన్నీ వేసుకోవాలండి. నేను మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి అవన్నీ వేసానండి. అవి కొంచెం వేగాలి. దీంతో పాటు మనం చెక్క లవంగం కామన్గా వేస్తాం కదండి మామూలుగా. వాటితో పాటు ఇవన్నీ కలిపి పలవా దినుసులు సెట్ అని మన బయట కూడా దొరుకుద్దండి. దీంతోపాటు నేను జీడిపప్పులు కూడా తీసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. నేను కొంచెం టేస్ట్ కోసం పిల్లలు కూడా తింటారని వేసాను. అవి కొంచెం వేగాక మనం షాజీరా వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కొంచెం వేగాక మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అండ్ ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకటి దాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక దాన్ని కొంచెం ఫ్రై అవనివ్వాలి. అవి కొంచెం వేగాక కొంచెం చెక్ చేసుకోవాలండి. కొంచెం మనకి బ్రౌన్ కలర్ వచ్చాక మనం తీసుకున్న మిల్ మేకర్ నానబెట్టుకున్నవన్నీ కూడా మిల్ మేకర్ కూడా అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కలిపి కొంచెం వేగాలండి. కొంచెం వేగాక మనం ఈ పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి కుక్కర్లోకి. వీటన్నిటిని ఒకసారి మనం తిప్పేసుకుని ఒక్క టూ మినిట్స్ అన్నా కొంచెం ఫ్రై అవనివ్వండి. తర్వాత దానికి టేస్ట్కి సరిపడంత ఉప్పు తీసుకోండి. ఉప్పు ఎక్కువ తీసుకోమాకండి, కొంచెం వేయండి. తర్వాత మే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం స్పైసెస్ ఎక్కువ తినేవాళ్ళు దినుసులు కానీ అల్లం వెల్లుల్లి పేస్టెస్ కానీ ఎక్కువ వేసుకోవచ్చండి. వీటన్నిటిని వేసి మనం కొంచెం వేగాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేదాకా కొంచెం వేగాలి. ఇవన్నీ వేగాగా లేదో చెక్ చేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న, నేను బా మీడియం సైజు బాస్మతి బియ్యం తీసుకున్నానండి. ఒక వన్ అవర్ ముందు నానబెట్టాను. సో అవి మనం కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి తిప్పితే మనం వేసిన దినుసులు అవన్నీ కూడా ఆ రైస్కి కొంచెం పడతాయండి. మీరు వెంటనే వాటర్ పోయొద్దు, వాటిని కొంచెం వేగనివ్వండి. బియ్యం మొత్తం ఆ కర్రీ ఆ దినుసులకి అన్నిటికీ పట్టాక కొంచెం ఒక టూ మినిట్స్ వేగనివ్వండి. తర్వాత నేను ఇక్కడ బాస్మతి రైస్కి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకున్నానండి. అదే నార్మల్ రైస్ అయితే మీరు గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. నేను రెండున్నరకి కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ మళ్ళీ కొంచెం పోసానండి. సో కొంచెం కొత్తిమీర వేసి మనం లిడ్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. త్రీ విజిల్స్ రానివ్వాలండి మొత్తం టోటల్గా. త్రీ విజిల్స్ వచ్చాక మనం కొంచెం ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేస్తే మనకి బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి అండి, బిర్యానీ వేడి వేడిగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. మనము ఏదైనా కర్రీ లేకపోయినా కూడా ఉత్తి కూడా తినేయచ్చండి. నేను పిల్లలకి అలాగే పెడతాను. సో కర్రీ వేసుకుని తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. సో మనం ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం ఈ బిర్యానీని. బిర్యానీ కాదురండి, వెజ్ పులావ్ ఇది. బిర్యానీ అంటే వేరు. మా పిల్లలు దీన్నే బిర్యానీ బిర్యానీ అంటారు. సో నేను కూడా అదే అంటున్నాను. దీనిలోకి నేను మిల్ మేకర్ కర్రీ చేశానండి, మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పి. మా పిల్లలు చూడండి బిర్యానీ టేస్ట్ చూసి చాలా బాగుందని చెప్తున్నారు. మా పెద్దవాడైతే డాన్స్ కూడా వేస్తున్నాడండి, బిర్యానీ చేసావమ్మా thank you thank you అంట. మనకు ఇష్టమైన పిల్లలకి ఇష్టమైన చేసి పెడితే వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే దానికన్నా మనకి ఇంకేం కావాలండి. మీకు కూడా అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.
మీ.